Oh, Ramana, rise and shine. Wanna one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
Hey boys, good evening అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నిన్న ఈరోజు మార్నింగ్ రాలేదు జిమ్కి, ఈవినింగ్ వస్తున్నాం. ఏంటంటే మా ఫ్రెండ్ దానికి నైట్ షిఫ్ట్ ఉంది. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, మనం ఈవినింగ్ జిమ్కి వచ్చేసినాం, టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఇక మా ఫ్రెండ్స్ రాలేదు. సో ఏంటంటే మార్నింగ్ చేస్తేనే బెస్ట్, కానీ ఇక మార్నింగ్ రాకపోతే ఈవినింగ్ చేయకపోతే ఇక మన మనకే లాస్. కాబట్టి ఈవినింగ్ వస్తున్నాం టూ డేస్ నుంచి. సో సెకండ్ డే. అసలు యాక్చువల్లీ ఈరోజు మ్యాటర్ ఏంటంటే, అసలు Gym FEES ఎంత, ఏంది, మేము ఎన్ని మంత్స్ తీసుకున్నాం అనేది మీకు చెప్పేస్తాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనం బ్యాంక్ కాలనీలో ఈ సర్వే ఆఫ్ ఇండియా లోపల Gym FEES వచ్చి మేము త్రీ మంత్స్ ప్యాకేజ్ తీసేసుకున్నాము. త్రీ మంత్స్ ప్యాకేజ్ అంటే మాకు సెవెన్ థౌజండ్ అట్లా చెప్పిండు. ఇక మేము ఫోర్ ఫోర్ మెంబర్స్ వస్తున్నామంటే అసలు ఇంక్లూడ్ స్టార్టింగ్ న్యూ జాయినింగ్ అయ్యే వాళ్ళకు కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ ఫీజు ఇట్లా తీసుకుంటారు, జాయినింగ్ ఫీజు, Gym FEES కాకుండా సపరేట్. ఇక మేము ఫోర్ మెంబర్స్ అట్లా వస్తున్నాం కాబట్టి మాట్లాడుకొని త్రీ మంత్స్కి వచ్చేసి నాకు ప్యాకేజ్ ఫైవ్ థౌజండ్ పడింది. ఇక్కడ మేము పైకి ఇట్లా చూసినాం, కానీ ఇక్కడ రానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఐటమ్స్, ఎక్విప్మెంట్స్ చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే leg session separate and workout అన్నీ దేనిది దాని సపరేట్ ఉంది అనమాట ఫ్లోరు. సార్ మీకు అన్నీ చూపించేస్తా. అంటే మీరు ఒకసారి ఎక్విప్మెంట్ చూసుకొని ఇట్లా వెళ్ళండి. Gym FEES తక్కువ ఉందని కాకుండా చూసుకోండి అసలు ఎక్విప్మెంట్స్ ఏంటంటే దేని దాని సపరేట్ ఉన్నాయి ఇందులో. ఇక వన్ ఇయర్ తీసుకుంటే సిక్స్ మంత్స్ తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుండొచ్చు, కాకపోతే ఇక బడ్జెట్ ఇట్లా ఉండాలి కదా. సో ఇప్పుడు నేను ఉండే ఏంటంటే లెగ్ సెక్షన్, లెగ్ సెక్షన్ పక్కన ఇంకోటి యోగా, డ్యాన్స్ క్లాస్ ఇట్లా. మీకు లెగ్ సెక్షన్ ఇలా చూపించేస్తాను. ఇక ఈ కొడుకులు ఇంకా రాలే రాలే ఫోన్ చేసి వస్తున్నాం అన్నారు, ఇంకా పది నిమిషాలు పడుతుండొచ్చు. సరే మనం వెళ్ళి మొత్తం చూసుకున్నాం లెగ్ సెక్షన్ ఇట్లా.
Six thirty seven.
లొల్లి పెట్టుకుంటుర్రా బే, వచ్చిందే లేటు, వేస్ట్ ఫెలోస్ వచ్చిందే లేటు, మళ్ళీ లొల్లి ఒకటి.
Six twenty two రా.
సో ఇది వచ్చేసి మీరు చూస్తున్నారుగా, ఇది మొత్తము ఫిఫ్త్ ఫ్లోర్లా లెగ్ సెక్షన్ అనమాట. దేని దానికి సపరేట్ ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్ లెగ్ సెక్షన్ మొత్తం. సో కిందికి ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసినాం. ఇక మా ఫ్రెండ్ గానికి మొన్న బ్యాక్ ఈప్లో పట్టుకుని ఉండే, ట్రైనర్ నడితే సెట్ చేసేసిండు. ఇక ఈరోజు ఏం చేయమన్నాడు అంటే మొత్తం ట్రైసప్ చేయమన్నాడు అనమాట. ఇగో స్టార్ట్ చేసేసినాం. ఇక నాకు ట్రైప్యాడ్ ఉంది కానీ తెచ్చుకుంటే బాగుండదని ఇప్పుడే ఇక నాది వీడియో నేనే చేసుకున్నా.
ఇందులో ఏంటంటే మనకు ఇంక్లూడింగ్ బాడీ స్ట్రీమింగ్ ఇట్లా ఉందన్నమాట. కాకపోతే లాస్ట్ వీక్ చేసేది ఉండే, చేయలేదు. ఈ సండే అడిగితే ఈ సండే చేసుకుంటామని చెప్పినాము. మనకు ఇంక్లూడింగ్ ఇందులోనే బాడీ స్ట్రీమింగ్ ఫ్రీ ఇచ్చారు. నార్మల్గా అది తీసుకోవాలంటే టూ ఫిఫ్టీ అట్లా ఉంటుందంట. మంత్లీ ఒకసారి చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. ఇక మనం గిట్లా మా ఫ్రెండ్ గాడు వీడియో తీసేసిండు. ఇక మనం గిట్లా ట్రైసెప్ వాళ్ళు చేసిన తర్వాత నేను గిట్లా చేసేసిన. సో మాకేందంటే ఫోర్ మంత్స్ తీసుకుంటే ఫోర్ ఫైవ్ మంత్స్ తీసుకుంటే తక్కువ పడుతుండే. కాకపోతే ఇంకా మేము త్రీ మంత్స్ బడ్జెట్ తక్కువ ఉందని త్రీ మంత్స్ తీసేసుకున్నాము. సో సెవెన్ థౌజండ్ చెప్పిండు, ఫైవ్ థౌజండ్ మాట్లాడేసుకున్నాం. సో ఒక్కొక్క వేరియేషన్ చేసినాం అన్నమాట. సో టూ డేస్ నుంచి మార్నింగ్ రాలేదు, ఈవినింగ్ చేసేసినాం. సో ఇది అయిపోయినాక ఇంకో వేరియేషన్ స్టార్ట్ చేయమన్నాడు. సో వర్కౌట్
అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే
అయిపోయింది ఇప్పుడు.
ఒకటే ఓడిపోయిండు అక్క.
వర్కౌట్ అయిపోయింది. అన్ననే మొత్తం అంతా చేసిండు, మమ్మల్ని చేయనీయకుండా. అన్న బైసప్ చూస్తేనే అర్థమవుతుంది మీకు ఫుల్ వర్కౌట్ చేసిండని.
అరే నేనేం చే దూరమే పెట్టలే, నా ఫోన్ దగ్గరే పెట్టిన. సో అయిపోయింది ఈరోజు వీడియో అంతే. ఇక ఇంకో అన్న ఆఫీస్ పోవాలి, లేట్ అవుతుందని ఇక మమ్మల్ని దమ్ దమ్ చేసిండు.
ఆ.
ఈయన వల్ల ఇక గంటన్నర చేసేది గంట ఇట్లా చక్కగా చేయలే. సో బాయ్ ఫ్రెండ్స్, చెప్పు ఫ్రెండ్స్.